హాయ్ ఫ్రెండ్స్, ఈవేళ బాలకృష్ణాపురం వచ్చాను ఫ్రెండ్స్. ఇచ్చాపురం దగ్గర బాలకృష్ణాపురం. ఇదో ఫ్రెండ్స్, సామాన్లన్నీ సర్దుకోవాలి కదా మరి. బండిలో పెట్రోల్ ఎంత ఉందో చూసుకోవాలా. ఈవేళ పెట్రోల్ సరిపోద్ది. బాలకృష్ణాపురం ఇచ్చాపురం దగ్గర పక్కనే ఉంటుంది ములభద్ర ఇవన్నీ. వీడియో ఎవరు తీసిన వాళ్ళు లేరు, ఎక్కడో ఒక దగ్గర మొబైల్ పెట్టేసి అలా తీసుకోవాల్సి వస్తుంది. ఏడ్ చేసాం. ఇవి హోంవర్క్లు ఫ్రెండ్స్. ఎంత చేసినా మనలోటోళ్ళకి మీదకి రానివ్వరు ఫ్రెండ్స్. ఆ యూట్యూబ్ వాళ్ళు ఏదో ఒక లింక్ పెడుతున్నారు, ప్రైవసీ పాలసీ అని, రికవరీ అని. కానీ ఇవి సుగంధ వేలు ఫ్రెండ్స్. రోజుకు ఒక మెసేజ్ పెడుతున్నారు యూట్యూబ్ వాళ్ళు. అవి చేయకపోతే వీడియోలన్నీ నూట్లోకి వెళ్ళిపోతాయట. ఆ తెలుగులో మెసేజ్ పెట్టరు.
తెలుగులో పెడితే కదా మనకు తెలుస్తుంది. మెసేజ్ తెలుగులో రాదు, మనం అంతగా చదువుకోలేదు, ఇంగ్లీష్ తెలీదు. ఈ చదువుకున్న పిల్లలకి ఎవరికి చూపించినా సరే వాళ్ళు పట్టించుకోరు. మన ఇంట్లో పనులే వాళ్ళు చేయరు, ఇంకేం పట్టించుకుంటారు. సారీ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ చెప్పలేదు. అందరికీ గుడ్ మార్నింగ్. ఏదో ఒక పని చేసుకోవాలి ఫ్రెండ్స్. పని చేసుకుంటే మన ఒంటికి బాగుంటుంది. ఇలా కూర్చొని తింటాము, తిరుగుతామంటే ఒంటికి బాగోదు, మనకు రాబడి ఉండదు, అన్ని విధాలు మనకే నష్టం. ఇవి మందులు ఫ్రెండ్స్. షుగర్కి షుగర్కి మందు ఉంటుంది. ఇంకా ఆడవాళ్ళు ప్రాబ్లం ఉంటుంది కదా, వాటికి అన్నిటికీ మందులు ఇవి. ఇది పినాయిల్ ఫ్రెండ్స్. సోడా బాటిల్లో పినాయిల్ ఏంటని మీరు అనుకోవచ్చు. ఇది సొంతగా తయారు చేస్తాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
ఫినాయిల్. వ్యాపారంకి ఏది లేదు ఫ్రెండ్స్, మన వస్తువు బాగుంటే ఎవరైనా కొంటారు. వ్యాపారం తీరది, మన వస్తువు బాగోవాలి. స్పీకర్ స్పీకర్ తోటి వాయిస్ ఏమో మొబైల్లో నా డౌన్లోడ్ చేసుకొని బ్లూటూత్ తోటి ఇది చెప్తుంది. ఇది బ్యాటరీ ఫ్రెండ్స్, పెద్ద బ్యాటరీ. ఇది మొత్తం సాయంత్రం వరకు పని వస్తుంది, పని చేస్తుంది. దీన్ని కంపెనీ వాడు ఇస్తాడు చిన్న బ్యాటరీలు, అది ఒక గంట రెండు గంటలే వస్తుంది. ఇది మాత్రం సాయంత్రం వరకు నేను నేను కొనుక్కొని పెట్టుకున్నాను. ఇగో జాక్ పిన్ ఉంటుంది, జాక్ పెట్టుకొని మనము చేసుకోవచ్చు.
Bluetooth.
Bluetooth అడుగుతుంది. బ్లూటూత్ ఆన్ చేస్తే మన మాటలు వస్తాయి. సరే, ఓకే ఫ్రెండ్స్, మీ Tirupathi Kantharao, మీ నేస్తం. Okay bye. మరి నా డ్యూటీ నేను చేసుకోవాలి కదా.